శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న శ్రీ nikhileshwarananda గురు చరిత్రలో చివరి అధ్యాయంలో చివరి భాగం. పరమపూజ్య గురుదేవులు siddhaashraమానికి చేరుకున్నారు. దాదాగురు swamisacchidananda స్వామిని కలిశారు. వారి దగ్గర దీక్షను పొందారు. వారి శక్తుల గురించి మరికొన్ని విశేషాలను గురుదేవులు మనకు అందిస్తున్నారు. శ్రీ శ్రీ గురుదేవుల శరీరం నుంచి నిరంతరము సుగంధం వెలువడుతూ ఉంటుంది. అలాంటి దివ్య గంధం ఉచ్చకోటికి చెందిన సాధకుల శరీరాల నుండి వెలువడుతూ ఉంటుంది. శ్రీకృష్ణుని శరీరం నుండి కూడా ఇలాంటి సుగంధం నిరంతరము ప్రవాహమానమవుతూ ఉంటుంది. గోవింద లీలామృతంలో శ్రీకృష్ణుని శరీరం నుంచి వెలువడే అష్టగంధం గురించిన ప్రస్తావన ఉంది. ఈ అష్టగంధం ఎంత భవ్యము, మాదకతా పూర్ణము అయినదంటే అది సహజంగానే ఇతరులను ఆకర్షించే శక్తివంతమైనది. రాధాదేవి దేహం నుంచి కూడా ఇలాంటి సుగంధమే వెలువడుతూ ఉంటుంది. అందుకే ఆమెను పద్మిని అని కూడా అంటారు. నేను ఒకరోజు గురుదేవులతో ఈ విషయమే ప్రస్తావించాను. ప్రతి సాధకుడు తన శరీరం నుంచి ఇలాంటి సుగంధాన్ని ప్రవహింపచేయగలడా? అది స్థిరంగా ఉంటుందా అని. గురుదేవులు ఇలా సమాధానం చెప్పారు. యోగంలోని 4 దశలలో మొదటి దశలోనే గంధ నిసృతి సాధన చేయవచ్చు. అయితే ఆ సుగంధం స్థిరంగా ఉంటుందా అంటే యోగంలోని 4వ అవస్థలోనికి ప్రవేశించకుండా అది సాధ్యం కాదు. నేను అడిగాను, గురుదేవా, ఈ విధంగా ఏ దివ్య సుగంధాన్నైనా సృష్టించవచ్చా అని. స్వామీజీ, ఎందుకు కాదు, చూడాలనుకుంటున్నావా అని అడిగారు. అంతే, ఆ క్షణంలోనే అలా చూస్తుండగానే గులాబీల చిరుజల్లు కురిసింది. వర్షంలా మారిపోయింది. అత్యంత మధురంగా ఉంది. మేము ఆ వర్షంలో తడిసిపోయినట్టయింది. అన్ని దిక్కులా గులాబీల సుగంధం వ్యాపించిపోయింది. వేలాది గులాబీల సుగంధంలా అనిపించింది. ఇది గులాబీ అత్తరు వర్షం, ఇది స్థిరంగా ఉండదు కదా అన్నాను. లే, వెళ్ళు, బయట నుంచి ఒక రాయి తీసుకురా అన్నారు గురూజీ. నేను ఒక రాయిని తీసుకుని గురూజీ దగ్గరికి వచ్చాను. ఈ రాయిలో ఎలాంటి వాసన ఉంది అని అడిగారు స్వామీజీ.
ఏమీ లేదు అన్నాను. అయితే నువ్వు ఈ రాతిలో ఎలాంటి సుగంధాన్ని కోరుకుంటున్నావు అని అడిగారు. అష్టగంధం శ్రీకృష్ణుని దేహం నుంచి, చైతన్య మహాప్రభువు శరీరం నుంచి వెలువడేది, శాస్త్రాలలో వర్ణించినట్టు ఉండేది అన్నాను. ఈ అష్టగంధం కస్తూరి, నల్లకలువ, చందనం, అగరు, తులసి మొదలైన వాటి మిశ్రమం. స్వామీజీ రాయిని నా చేతిలోంచి తీసుకుని 2 క్షణాలు దానిని గాలిలో ఉంచి నా ముందు ఉంచారు. ఆ రాయిలో నుంచి నేను ఇంతకు ముందు ఎన్నడూ అనుభవించని అద్భుత సుగంధం వెలువడుతోంది. ఈ సుగంధం స్థిరంగా ఉంటుందా అని అడిగాను. అవును, కావాలంటే ఈ రాయిని నీ దగ్గరే ఉంచుకో, స్వయంగా చూడు అన్నారు స్వామీజీ. తరువాత ఎన్నో ఏళ్లు ఆ రాయి నా దగ్గరే ఉంది. ఎప్పుడు ఆ రాతిని ఆఘ్రాణించినా నేను తన్మయుణ్ణైపోయేవాణ్ణి. ఏదో సాటిలేని దివ్య లోకాలకు వెళ్ళినట్టుండేది. అనేకసార్లు మానసిక ఆందోళన సమయాల్లో నేను ఆ రాతిని ఆఘ్రాణించి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయేవాణ్ణి. అస్తు. ఒకరోజు ఆకాశగమనం గురించి చర్చ వచ్చింది. స్వామీజీ ఇలా చెప్పారు. ఎవరు తమ భౌతిక శరీరాన్ని గాలి కంటే తేలికగా చేసి ఆసనంపై నుంచి గాలిలోకి లేవగలుగుతారో వారు ఆకాశగమనం కూడా చేయగలరు. యోగికి ఇదేమీ అసంభవమైన సంగతి కాదు. నువ్వు మొట్టమొదటిసారి ఈ కుటీరంలోకి వచ్చినప్పుడు అదే చూసి ఉంటావు. నేను, గురూజీ, ఈ శరీరం భూమి ఆకర్షణ శక్తికి కట్టుబడి ఉంది, అందుకే భూమి మీద ఉంది, అలాంటప్పుడు అని అంటుండగానే స్వామీజీ నవ్వారు. పిచ్చివాడా, యోగులకు ఏదీ అసాధ్యం కాదు. శరీరంలో రజస్సు, తమస్సు, సత్వం ఈ మూడు ఆవిర్భవిస్తాయి. అయితే మనిషి సాధన ద్వారా శరీరంలో సత్వాన్ని అధికం చేసుకుంటే శరీరం లఘుత్వాన్ని, తేలికతనాన్ని సంతరించుకుంటుంది. శరీరాన్ని సత్వం ఎంత పరివేష్టించి ఉంటే అంతకంత స్థూలతని దాటి వాయవీయ రూపాన్ని పొందుతుంది. ఇది సత్వాకర్షక pranayama తదితర సాధనల వల్ల సాధ్యమవుతుంది. శరీరంలో ఎంత తేలికతనాన్ని సాధిస్తే అంత ఎత్తుకు సాధకుడు వెళ్ళగలడు. kundaliini శక్తి ప్రబలంగా జాగరణం చెందటం వల్లనే ఇది సాధ్యమవుతుంది అన్నారు. గురూజీ, ఒక సాధకుడు kumbhakam వల్ల ఇది సాధ్యమవుతుందని అన్నారు. నేను నా పూర్వానుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రశ్న అడిగాను. గురూజీ నవ్వుతూ, kumbhakam వల్ల కూడా సాధ్యమే.
మన చాతుర్థిక వాయుమండలంలోని ఆభ్యంతరిక వాయువుని kumbhaka ప్రయోగం ద్వారా తేలిక చేస్తే శరీరం తేలికై గాలిలోకి లేస్తుంది. కానీ దానికి మూలాధారం kundaliini శక్తియే. ఎందుకంటే మూలాధారంలో ఉన్న kundaliini చిదగ్నిని ప్రజ్వలింపజేస్తుంది. వాయువుతో పాటే శరీరము పైకి లేస్తుంది. అయితే శరీరాన్ని గాలిలోకి లేపటం వల్ల మాత్రమే ఆకాశగమనం సాధ్యం కాదు. దానికోసం చాలా పెద్ద సాధన చేయవలసి ఉంటుంది అన్నారు. ఆ తర్వాత పూజ్య గురుదేవులు చిదగ్నిని ప్రజ్వలింపజేసే విధిని చెప్పారు. చిదగ్నిని ప్రజ్వలింపజేసి ఏ విధంగా ఆభ్యంతరిక వాయువుని తేలిక చేసి శరీరానికి లఘుత్వం సాధించవచ్చో చేసి చూపించారు. అనంతర జీవితంలో నేను ఈ అనుభవాన్ని పొందాను. ఈ సంఘటన తర్వాత దాదాపు 5 ఏళ్ల తర్వాత సంగతి. నా చిన్న తమ్ముడికి చాలా అనారోగ్యం కలిగింది. అనారోగ్యం పెరిగిపోతోంది. బ్రతికే ఆశ తగ్గిపోతోంది. ఒకరోజు రాత్రి అతడు మూత్ర విసర్జనకని లేచాడు. ఎవ్వరినీ లేపలేదు. అలా లేచి పెరటిలోకి వెళ్ళాడు. కళ్ళు తిరిగి పడిపోబోయాడు. అంతలోనే నిలదొక్కుకున్నట్టయింది. అక్కడ పడి ఉంటే ఖచ్చితంగా అతని తల పగిలిపోయి ఉండేది. స్పృహలోకి వచ్చిన తరువాత అడిగాడు, నాకు ఎవరు ఆసరా ఇచ్చారు? మేము నిద్రలోనే ఉన్నాం, నీకేమన్నా జ్ఞాపకం ఉందా అని అడిగారు. ఎవరో బాబాజీ, మీసాలున్నాయి, శాంత స్వరూపం, తేజోవంతమైన ముఖమండలం. నన్ను పట్టుకుని తీసుకువచ్చి ఈ మంచం మీద పడుకోబెట్టారు. ఏవో మాత్రలు కూడా ఇచ్చారు అన్నాడు తమ్ముడు. మూసి ఉంచిన పిడికిలిని తెరిచి చూస్తే తెల్లని చిన్న చిన్న మాత్రలున్నాయి. వీటిని ఎలా వాడాలి అని అడిగాను. తెలియదు, ఆయన ఏదో చెప్పారు. కానీ అప్పుడు అపస్మారక స్థితిలో ఉండడం వల్ల నాకేమీ గుర్తు లేదన్నాడు తమ్ముడు. నేను పులకితుడిని అయిపోయాను. శ్రీ శ్రీ గురుదేవులే స్వయంగా వచ్చారని నేను పులకితుడినైపోయాను. కానీ విచారమూ కలిగింది. ఈ లౌకిక దేహం కోసం ఆయన కష్టపడ్డారు. గదిలో పద్మసుగంధం వ్యాపించి ఉంది. దానివల్ల శ్రీ గురుదేవులు కొద్దిసేపటి క్రితం ఇక్కడికి వచ్చి వెళ్లారని రుజువు అయింది. ఇంతకీ ఆ మాత్రలు ఎలా వాడాలో తెలుసుకోవడం అత్యవసరం. నేను స్నానం చేసి ధ్యానమగ్నుణ్ణయ్యాను. 5-6 నిమిషాల తరువాత శ్రీ గురుదేవులతో టెలిపతిక్ సంపర్కం కలిగింది. మీకు కష్టం కలిగింది అన్నాను. ఓరి పిచ్చివాడా, మీరందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు, నేను మీకోసం జాగ్రత్త తీసుకోవాల్సి వచ్చింది అన్నారు. ఆ మాత్రలు ఎలా వాడాలో చెప్పారు. అదే ప్రకారం వాడాం. ఆశ్చర్యంగా తమ్ముడు కోలుకున్నాడు. అంత భయంకరమైన అనారోగ్యం ఇంత త్వరగా ఎలా తగ్గింది అని వైద్యుల బృందమే ఆశ్చర్యపడిపోయింది. ఎందుకంటే ఈ ప్రపంచంలోని ఏ ఔషధము ఇంత త్వరగా ఆరోగ్యాన్ని ప్రసాదించలేదు. అస్తు.
ఒకసారి కుంభమేళాలో టిబెట్ సాధువు లుంగోంఫాని కలిసి భాగ్యం కలిగింది. టిబెట్లో ఆకాశగమనాన్ని లోగోం అంటారు. ఆ ప్రక్రియ తెలిసిన వారిని లుంగోంఫా అని పిలుస్తారు. విదేశస్తులు కూడా తమ గ్రంథాలలో ఈ అనుభవాన్ని గురించి వ్రాశారు. డాక్టర్ జేఎం ఇస్టింగ్ తన టిబెట్ యాత్రలో ఇలాంటి లుంగోంఫాని కలవడమే కాక తన కన్నులతో తానే స్వయంగా ఆకాశగమనాన్ని దర్శించాడు. ఒకసారి శ్రీ గురుదేవులు జలగమన ప్రక్రియ గురించి చెప్పి ఎదుట ఉన్న నది మీద నగ్న పాదాలతో నడిచి చూపించారు. ఈ ప్రక్రియలో కూడా కుంభకరేచనం తప్పదు. అనంతర కాలంలో నా గురు సోదరుడు స్వామి నిత్యానంద ఈ జలగమన క్రియ గురించి వివరంగా చెప్పారు. స్వామి నిత్యానంద పూజ్య గురుదేవులకి నిష్ఠాయుత శిష్యుడు. 12 ఏళ్ల పాటు కఠోరమైన ఏకాసన సాధన చేసినవారు. జలగమన సిద్ధి తర్వాత నీటి మీద నడుస్తుంటే పరిచి ఉంచిన మంచు మీద నడుస్తున్నట్టుంటుంది అని ఆయన చెప్పారు. కొద్ది కాలం పాటు ఆయన నా చేత ఈ సాధన చేయించారు. కానీ గురు ఆజ్ఞతో నేను గృహస్థాశ్రమంలోకి తిరిగి రావలసి వచ్చింది. అందువల్ల ఆ సాధనని పూర్తి చేయలేకపోయాను. ఆ సాధన కఠోరమైనదే, కానీ జటిలమైనది మాత్రం కాదు. దానికి కావలసిందల్లా సమయం, శక్తి, సంయమనం. నాకు గురుదేవుల సాహచర్యం చాలా కాలం లభించింది. వారు సూర్య విజ్ఞానంలో నిష్ణాతులు. అంతకుముందు దాని గురించి అక్కడక్కడా గ్రంథాలలో చదవడమే కానీ ఎన్నడూ ప్రత్యక్షంగా చూడలేదు. సూర్య విజ్ఞానానికి ఆధారం సూర్యకిరణాలకి సంబంధించిన జ్ఞానం. ఆ కిరణాల సంయోగ వైవిధ్యంతో అనేక రకాల పదార్థాల సృష్టి లేదా జన్మ సంభవమవుతుంది. వస్తువులలోని శక్తిని వెల్లడించేవి ఈ కిరణాలే. అందువల్ల ఈ కిరణాల పరస్పర సంఘటనమే సూర్య విజ్ఞానానికి మూలాధారం. సూర్య విజ్ఞానంలో ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువు నిర్మాణానికి సంబంధించిన శక్తి ఉంది. ఈ కిరణాల పరస్పర సంఘటన రహస్యాన్ని తెలుసుకున్న యోగి సూర్య విజ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాడు. సూర్య విజ్ఞానానికి సంబంధించిన అనేక విశేషాలు యోగ సాధన శ్రీ గురుదేవుల నుండి తెలుసుకున్నాను. కానీ ఆ విశేషాలు పాఠకులకు అర్థం కానివి, రహస్యమైనవి కనుక ఇక్కడ వివరించడం అనుచితం. ఒకరోజు ఈ సూర్య సిద్ధాంతం గురించి ప్రశ్నోత్తరాలు సాగాయి. గురూజీ, ఈ ప్రపంచంలోని అన్ని వస్తువుల ప్రాదుర్భావం ఈ సిద్ధాంతం ద్వారానే సాధ్యమైనదా అని అడిగాను. అందులో సందేహమేముంది, ఇప్పుడే చూడు అన్నారు గురూజీ. అలా అంటూనే తన శరీరంలోంచి ఒక లెన్స్ సృష్టించారు. అక్కడే దగ్గరలో పడి ఉన్న ఒక కట్టె ముక్కను తీసుకున్నారు. నా వైపు చూస్తూ నీకేం కావాలి అని అడిగారు.
గురూజీ, దీని నుంచి అప్పుడే విచ్చుకున్న గులాబీని సృష్టించడం సాధ్యమేనా అని ప్రశ్నించాను. స్వామీజీ ఏమీ మాట్లాడలేదు. లెన్స్తో సూర్యకిరణాలని ఆ కట్టెముక్క పైన ప్రసరింపచేయడం మొదలుపెట్టారు. 2 నిమిషాలలో ఆ కట్టెముక్క అప్పుడే విచ్చుకున్న గులాబీలా మారిపోయింది. తరువాత గురూజీ అదే గులాబీని మల్లెపువ్వుగా మార్చి చూపించారు. ఇదే విధంగా ఒకరోజు చర్చ సందర్భంగా ఒక చెట్టు ఆకుని మామిడి పండుగా మార్చి చూపించారు. ఆ మామిడి పండుని శిష్యులు భుజించారు కూడాను. గురూజీ ఆజ్ఞ వల్ల నేను ఒకరోజు ఆశ్రమం నుంచి కూడా సెలవు తీసుకోవాల్సి వచ్చింది. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఆశ్రమాన్ని వదిలిపోవాలనుకోలేదు. గృహస్థ జీవనంలో ఆసక్తి లేదు. కానీ గురు ఆజ్ఞ ముందు నేను తల వంచక తప్పలేదు. నువ్వు గృహస్థ సాధకుడివి కావాలి, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను అని ఆదేశించారు గురూజీ. వారి ఆదేశాన్ని స్వీకరించి తిన్నగా ఇంటికి చేరాను. శ్రీ శ్రీ గురుదేవులు అద్భుత సాధకులు, తపోనిష్ఠ యోగి, దైవీశక్తులకు సాటిలేని భాండాగారం. suryavignan, క్షణ విజ్ఞానంలో ఆయన అద్వితీయ మర్మజ్ఞులు, అధ్యాపకులు కూడా. గ్రంథ విస్తర భీతి చేత శ్రీ గురుదేవుల సమస్త గుణాలు, సిద్ధుల గురించి ఇక్కడ వర్ణించలేకపోతున్నాను. కానీ సచ్చిదానంద స్మృతి అనే పేరుతో 6 అధ్యాయాల గ్రంథాన్ని నేను రచిస్తున్నాను. దానిలో పూజ్య గురుదేవుల చరణాల వద్ద కూర్చుని నేను ఏమి నేర్చుకున్నానో, ఆయన కృపతో నాకు ఎలాంటి అనుభవాలు కలిగాయి అనే వాటిని వివరంగా ప్రస్తావిస్తాను. నిరుపేదనైన నేను శ్రీ గురుచరణాలకు ఏమి సమర్పించగలను? ఇదంతా ఆయన కృపావిశేషమే కదా. ఆయన సూక్ష్మ శరీరంతో ఉండనే ఉన్నారు. నేను కేవలం నిమిత్తమాత్రుణ్ణే. త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయే. ఓ గోవింద, నీదైన వస్తువును నీకే సమర్పిస్తున్నాను. ఇక్కడితో పరమపూజ్య గురుదేవులు స్వామి నిఖిలేశ్వరానందజీ, డాక్టర్ నారాయణ దత్ శ్రీమాలిజీ మనకు అందించిన ఒక సాధనా యాత్ర సంపూర్ణమైంది. తరువాత మనం గురూజీకి సంబంధించిన వివిధ గ్రంథాలలో ఉన్న ఆయన గురించిన విశేషాలు కొన్ని వరుసగా తెలుసుకుంటూ వెడదాం. ఇప్పటి వరకు మనం ప్రతి సోమవారం, గురువారం ఈ nikhileswarananda గురు చరిత్రని విన్నాం.
సోమవారం, గురువారం ఎంచుకోవడానికి కారణాన్ని ఇంతకుముందు కామెంట్స్లో చెప్పాను. శ్రీ గురుమంత్ర ఉపదేశానికి పరమపూజ్య గురుదేవులు నిర్దేశించిన రోజులు సోమవారం, గురువారం కనుక ఆ రెండు రోజులని ఎంచుకుని ఈ nikhileswarananda Guru Charitra అనే దానిని మనం విన్నాం, గురుదేవులను సంస్మరించుకున్నాం. ఇక ముందు శ్రీ గురుదేవులకి సంబంధించిన విశేషాలకు సంబంధించిన వీడియోలు ప్రతి గురువారం రాత్రి 8 గంటలకు మాత్రమే వస్తాయి. మిగిలిన రోజుల్లో మనం గతంలో ఆపిన స్తోత్ర సాధన వీడియోలను మళ్ళీ మొదలు పెట్టుకుందాం. ఇప్పటి వరకు అంటే ఈ శ్రీ nikhileswarananda Guru Charitra అనేది పూర్తయ్యే వరకు మిగిలిన వీడియోలు ఏవీ చేయకపోవడానికి కారణం ఈ శ్రీ nikhileswarananda Guru Charitra పఠనం అనేది ఒక వ్రతంగా భావించి ఇతరేతరమునైన అంశాల పట్ల ప్రేక్షకుల దృష్టి మళ్ళకూడదు అనే సత్సంకల్పంతో ఇతర వీడియోలు చేయలేదు. తరువాత తరువాత మనం స్తోత్రాలకు సంబంధించిన వీడియోలు, సాధనలకు సంబంధించిన వీడియోలు మనం మళ్ళీ మొదలు పెట్టుకుందాం. ఈ శ్రీ nikhileswarananda Guru Charitra పారాయణం మొత్తం కూడా పరమపూజ్య గురుదేవులు తమ గురుదేవులకి సమర్పించినట్టుగానే నేను నిరుపేదను, ఏమివ్వగలను, ఇదంతా ఆయన కృపావిశేషమే అన్నట్టుగా, త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయేత్ అన్నట్టుగా ఈ పారాయణ ఫలమంతా కూడా శ్రీ గురుచరణాలకు సమర్పిస్తున్నాను. jai gurudev. స్వస్తి.